జై సద్గురు. పార్శ్వ ఏకాదశి వ్రత మహిమ. పార్శ్వ ఏకాదశి మహిమ బ్రహ్మ వైవర్త పురాణంలో శ్రీకృష్ణ ధర్మరాజు సంవాద రూపంలో వర్ణించబడినది. ఇది పరివర్ధిని ఏకాదశి లేదా వామన ఏకాదశి అని కూడా ప్రసిద్ధి చెందినది. భాద్రపద శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? దానిని ఏ విధంగా పాటించాలి? దానిని పాటించడం ద్వారా కలిగే లాభమేమిటి అని ధర్మరాజు ఒకసారి శ్రీకృష్ణునితో అడిగాడు. దానికి ప్రత్యుత్తరం ఇస్తూ శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా అన్నాడు. ఓ రాజా, భాద్రపద శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు పార్శ్వ ఏకాదశి. ఇది అత్యంత శుభకరమైనటువంటి రోజు. అన్ని ఏకాదశుల కంటే విశిష్టమైనటువంటి రోజు. ఎందుకంటే ఈ ఏకాదశి చాతుర్మాసంలో వస్తుంది కాబట్టి. ఈ రోజు విష్ణుదేవునికి అంకితం చేయబడినటువంటి రోజు. ఇది అత్యంత శుభకరమైనటువంటిది. అది మనిషి యొక్క సమస్త పాపాలను హరించి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఈ ఏకాదశి మహిమను విన్నంత మాత్రము చేతనే మనిషి యొక్క సమస్త పాపాలు నశిస్తాయి. ఈ ఏకాదశి పాలనము భక్తి శ్రద్ధలతో చేసేటువంటి వారికి కలిగే పుణ్యఫలం వాజపేయ యజ్ఞ ఫలంతో కూడా లభించదు. దీనికి జయంతి ఏకాదశి అని కూడా పేరు ఉన్నది. ఈ ఏకాదశి రోజు శ్రీ వామనదేవుని భక్తి శ్రద్ధలతోటి అర్చించేవారు ముల్లోకవాసుల చేత అర్చింపబడతారు. పద్మాక్షుడగు విష్ణుదేవుని ఈరోజు ఆరాధించువారు నిస్సందేహముగా భగవద్ధామానికి వెళతారు. శయనించి ఉన్నటువంటి భగవానుడు ఈ ఏకాదశి రోజున ఎడమవైపు నుండి కుడివైపుకు తిరుగుతారు. అందుకే దీనికి పార్శ్వ ఏకాదశి అని పేరు వచ్చినది.
అది విన్నటువంటి ధర్మరాజు శ్రీకృష్ణునితో ఇలా సంశయాన్ని వ్యక్తపరిచాడు. ఓ జనార్దన, నీవు చెప్పిన దానిని విన్నప్పటికీ నాకు కొన్ని సందేహాలు కలుగుతున్నాయి. ఓ వాసుదేవా, నీవు ఎలా శయనిస్తావు? ఏ విధంగా ప్రక్కకు తిరిగి శయనిస్తావు? చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరించే విధానమేమిటి? నీవు శయనించినప్పుడు జనులు చేయవలసినటువంటి విధి విధానాలు ఏమిటి? వ్రత నియమాలు ఏమిటి? నీవు బలిచక్రవర్తిని ఎందుకు బంధించావు? ఏ విధంగా బంధించావు? వీటన్నింటినీ సవివరంగా నాకు తెలియజేసి నా యొక్క సంశయాన్ని నివృత్తిని చేయవలసినది అని అడిగాడు. దానికి బదులుగా శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, ఓ రాజోత్తమా, ఈ వ్రతానికి సంబంధించినటువంటి ప్రాచీన కాలంలో జరిగిన కథ ఒకటి ఉంది. దానిని వివరిస్తాను, సావధానంగా వినమని ఈ విధంగా కథను ప్రారంభించాడు. త్రేతాయుగంలో బలిచక్రవర్తి అనే రాజు నివసిస్తూ ఉండేవాడు. అతడు నాకు ప్రియ భక్తుడు. రాక్షస కులంలో జన్మించినప్పటికీ అతడు నన్ను నిత్యము పూజిస్తూ ధ్యానించేవాడు. అతడు బ్రాహ్మణులు కూడా అర్చించేవాడు, యజ్ఞయాగాదులను ఆచరించేవాడు. ఈ ప్రకారంగా శక్తి సామర్థ్యాన్ని సంతరింపజేసుకుని ప్రభావ పూర్ణుడై ఇంద్రుని పరాజితుని చేశాడు. స్వర్గ రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నాడు. అప్పుడు ఇంద్రునితో పాటు దేవతలు ఋషులందరూ నన్ను ఆశ్రయించి ఆ యొక్క బలిచక్రవర్తిని శిక్షించవలసినది అని నన్ను వేడుకున్నారు. వారి ప్రార్థనలకు పర్యవసానంగా నేను వామన రూపంలో అవతరించి బలిచక్రవర్తి యొక్క యజ్ఞ ప్రాంగణానికి బ్రహ్మచారి రూపంలో వెళ్ళాను. నేను బలిచక్రవర్తిని మూడు అడుగుల నేలను దానంగా అడిగాను.
అప్పుడు అతడు కేవలం మూడు అడుగుల నేలనే కాక ఇంకా ఏదైనా కోరుకోమని అర్థించాడు. అడిగిన దానితో సంతృప్తి చెందుతానని చెప్పి నేను దృఢనిశ్చయాన్ని ప్రదర్శించాను. అటు తరువాత ఇక ఏమాత్రమూ సంకోచం లేకుండా బలిచక్రవర్తి మహారాజు, అతని యొక్క భార్య అయినటువంటి వింధ్యావళి నాకు మూడు అడుగుల నేలను ఇవ్వడానికి సమ్మతించారు. తక్షణమే నేను వామన రూపంలోనే క్రమక్రమంగా నా శరీరాన్ని పెంచి ఒక అడుగుతో సప్త లోకాలను ఆక్రమించాను. రెండవ అడుగులో గ్రహమండలంతో పాటు సమస్త ఆకాశాన్ని ఆక్రమించాను. ఇక మూడవ అడుగుకు స్థానాన్ని చూపమని బలిచక్రవర్తిని అడగగా అతడు తన యొక్క శిరస్సును స్థానంగా చూపించాడు. నా యొక్క మూడవ అడుగును బలిచక్రవర్తి యొక్క శిరస్సుపై ఉంచి పాతాళ లోకానికి తీసుకువెళ్ళాను. ఈ విధంగా వామన అవతారమూర్తి తన పాదాన్ని బలిచక్రవర్తి శిరస్సుపై ఉంచి పాతాళ లోకానికి తీసుకువెళ్ళాడు. ఆ చక్రవర్తి చూపినటువంటి వినమ్రతకు సంతోషించి నేను అతనితోనే శాశ్వతంగా ఉంటానని ఆశీర్వదించాను. ఈ రోజుననే అనగా భాద్రపద శుక్లపక్ష ఏకాదశి రోజున శ్రీ వామనదేవుని యొక్క శ్రీ విగ్రహాన్ని బలిచక్రవర్తి తన గృహంలో ప్రతిష్ఠించుకున్నాడు. భగవానుడు శయన ఏకాదశి నుండి ఉత్థాన ఏకాదశి వరకు అనగా నాలుగు నెలల పాటు శయనిస్తాడు. ప్రతి ఒక్కరూ భగవానునికి ఈ నాలుగు నెలలు విశేషమైన పూజ అర్చనలు చేయాలి. ఈ నాలుగు నెలల సమయము అత్యంత విశిష్టమైనటువంటి రోజులు. అదేవిధంగా ఆ నాలుగు నెలల సమయంలో వచ్చే ప్రతి ఏకాదశిని నియమనిష్టలతోటి ఆచరించాలి. ఈ ఏకాదశి రోజు కఠిన ఉపవాసాన్ని పాటించి రాత్రి జాగారం చేయాలి.
ఆ తరువాత ద్వాదశి రోజున అర్హత గల వ్యక్తులకి, బ్రాహ్మణులకి అన్నదానం చేయాలి. అన్నదానంతో పాటు పెరుగును దానం చేయడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా శక్తి ఉన్నటువంటి వారు వెండిని దానం చేయడం ద్వారా విశేష ఫలితాన్ని పొందగలరు అని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో వివరించాడు. ఈ ఏకాదశి పాలన ద్వారా మనిషి శతాశ్వమేధయాగ ఫలాన్ని పొందగలరు. ఈ ఏకాదశి వ్రత వృత్తాంతాన్ని వినినవారు, చదివినవారు అశ్వమేధయాగ ఫలితాన్ని పొందగలరు అని వివరించాడు.